హాయ్ అండి, అందరికీ నమస్తే. చెల్లెమ్మలకి, తమ్ముళ్ళకి, అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా దసరా పండగ శుభాకాంక్షలు అండి. భలే త్వరగా చెప్తున్నా కదక్క అంటారా? వీడియో తీసి దాన్ని పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టిద్దండి. లాంగ్ వీడియో అయితేను, మామూలు వీడియో అయితే షార్ట్ వీడియో అనుకోండి, ఆ రోజుకి ఆ రోజే ఒక హాఫ్ అన్ అవర్ లోపల పెట్టేసేయచ్చు అనమాట. అందుకే ఒక 4 రోజులు పట్టింది, ఏమి అనుకోవద్దు. ఇంకా ఆ రోజు పొద్దున్నే ఇంకా వీడియో తీసానమాట. కొంచెం కొంచెంగా పనిలో ఇంకా అప్పుడప్పుడు తీశాను, మొత్తం తీయడానికైతే అస్సలు వీలు కాలేదనమాట. ఉదయాన్నే డ్యూటీ, పూజ అన్నీ ఉన్నాయన్నమాట. ఆయుధ పూజ ఒక్కటే కాదు, అదీ కాక ఈ వీడియోలో 11 రోజులు నేను చేసిన పూజ వీడియోకి సంబంధించిన అన్ని కొన్ని కొన్ని బిట్స్ అయితే యాడ్ చేశాను. మీ అందరి కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. 9 రోజులు అమ్మని పూజించుకొని దుర్గమ్మని లాస్ట్ రోజు అంటే దసరా రోజు ఇలాగా పీట పెట్టుకొని అమ్మవారికి నచ్చిన కనకాంబరాల పూలు, ఇంకా లడ్డు, ఇంకా దద్దోజనం, పులిహోర, ఇంకా చీర, ఎరుపు రంగు చీర, ఎరుపు రంగు జాకెటు, తాంబూలం పెట్టుకొని, గాజులు అన్నీ పెట్టుకొని అమ్మవారికి ఇంకా మంచిగా పూజ చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. నా హ్యాపీనెస్ ఎప్పుడు కూడా మీ అందరితో షేర్ చేస్తాను కదా, అందుకే ఈ వీడియోలో కూడా షేర్ చేశాను. ప్రతిరోజు వీడియో పెడుతూ ఉంటే భలే హ్యాపీగా అనిపించిందండి. మీరందరూ దానికి మంచిగా రెస్పాండ్ అయ్యారనమాట. ఇంకా పూజ అయిన వెంటనే పూజ మొత్తం కూడా మా లడ్డుగడు మా ఆయన ఇద్దరు డెకరేషన్ చేసి అమ్మవారిని చక్కగా అలంకరించి పూజ అంతా చేశారనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట వాళ్ళు పూజ చేయడము. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ చేతుల మీదుగానే చేపించాను. ఇంక ఇలాగైతే సైకిళ్ళు, బైకు అన్నీ ముందు రోజే కడిగి పెట్టి గంధము అన్నీ కూడా ఇంట్లోనే ముందు వైపు ప్లేస్ ఉందన్నమాట మాకైతే మటుకు. ఇంకా బైక్ అవి కడుక్కోవడానికి ప్లేస్ ఉందన్నమాట. బైక్ అవి పెట్టుకోవడానికి ఇంట్లోనే చక్కగా అన్నీ అలంకరించేసుకొని గంధము, బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా బైక్ అయితే బయట అయితే తెచ్చిపెట్టామన్నమాట. సైకిల్ అయితే ఇంట్లోనే ఉంచేసామండి. రోడ్డు కదా, అన్ని వెహికల్స్ వస్తూ పోతూ ఉన్నాయి. ఇంకా బైక్ మాల అయితే ముందు రోజే తెచ్చిపెట్టారు. ఇంకా చకచక ఇంకా బైక్ మీద వెంగమాంబ అమ్మవారు, మా అమ్మవారు ఉన్నారనమాట. అమ్మవారికి చక్కగా బొట్లు అవి పెట్టేసి ఇంక ఇలాగ పూలమాల వేసేసి కడ్డీలు వెలిగించేసి ఇంకా లాస్ట్లో టెంకాయ కొడతామన్నమాట. మీకు ఇలా అలవాటు ఉందండి, బొరుగుల్లో శనగలు, కొబ్బరి, ఇంకా అలా బెల్లం అన్నీ కలిపేసి ఇంకా పెట్టడం అనమాట. ఇంకా బొరుగులు అవి ప్రసాదంగాను మేమైతే అలవాటు అనమాట. అవైతే పెట్టేశాము. పొద్దున్నే భలే అంటే భలే హడావిడైపోయిందండి. ఇంకా డ్యూటీ ఉందన్నమాట. మాకు పండగలప్పుడే డ్యూటీలు వస్తూ ఉంటాయి అనమాట, డబుల్ డ్యూటీలు అది కూడాను. ఇంకేం చేస్తాం, అన్నీ చేసుకోవాలి కదా, ఏది కూడా మిస్ కాకుండా అన్నీ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అంతే కదా. పండగ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటుంది, అన్నీ పట్టించుకుంటే ఎలాగని చెప్పి వాటిని వదిలేసి హ్యాపీగా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇలాగైతే చక్కగా ఇంకా ఐదు పూజ కూడా చేసేసామన్నమాట. ఇంక చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇలాగా ప్రతిరోజు ఒక వీడియోని మీ అందరితో షేర్ చేశాను కదా, ఇయేనండి ఆ 11 రోజుల వీడియోలు. అమ్మవారికి ప్రసాదాలు పెట్టుకోను, కొబ్బరికాయ కొట్టుకోను, పొద్దున్నే లేచి ఇంకా ప్రసాదాలు ఏం చేయాలి, ఏంటి అని ఆలోచించుకోను, ఇంట్లో పని చేసుకోను, ప్రసాదాలు టయానికి చేసి పెట్టుకోను, అమ్మవారి నామాలు చదువుకోను, కుంకుమ పూజ చేసుకోను. ఎందుకులేండి రోజు రోజుకి అస్సలకి హుషారు పెరుగుతూనే ఉంది కానీ అస్సలకి ఇంకా అలసట అనిపించలేదు. అమ్మదయ అంతా అంతా అమ్మదయ్యేనండి. నిజంగాను అమ్మవారు నా చేత చేపించుకున్నారు, మా చేత చేపించుకున్నారు అని అయితే నేను గట్టిగా నమ్ముతానన్నమాట. అంతే కదండి, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టేనని ప్రతి ఒక్కరు కూడా మనసులో ఉంటుంది కదా, అదైతే గట్టిగా చెప్పొచ్చు అనమాట. ఇలాగైతే ప్రతి వీడియోని మీ అందరితో షేర్ చేస్తాను అనమాట. ఒకే వీడియోలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో పెట్టడానికి అస్సలు అవ్వలేదన్నమాట. నాకైతే మటుకు పని అయితే మామూలు పని కాదండి. ఇంకా హాలిడేస్ కూడా కదా, ఇంకా మా లడ్డుగాడు ఇంకా వాడు అల్లరి తెలిసిందే కదా. ఇంకా పూజ చేసిన వెంటనే ఇంకా అల్లరి స్టార్ట్ అయిపోయిద్ది. ఇంకా అన్నము కూరలు ఇవి వండుకోను, బయటికి వెళ్ళి ఏదన్నా తీసుకొచ్చుకోను, వీటితోనే సరిపోయిందనమాట. ఆ 10 డేస్ కూడా ఎలా గడిచిపోయాయో అస్సలకి ఇలా వచ్చి అలా అయిపోయాయి నవరాత్రులు అని అయితే అనిపించింది అనమాట. నాకైతే హ్యాపీగా అనిపించింది. అమ్మకి చక్కగా పూజ చేసుకున్నాం, చక్కగా అనిపించింది అనేసి మీ అందరితో నేను ఎప్పటి నుంచో షేర్ చేసుకుంటున్నాను. అందరూ ఫాలో అవుతున్నారు. ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంది వీడియోస్ ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా పలానోళ్ళు చూసారు ఈ వీడియో అనేది నాకు తెలిసేది. అందుకే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. ఏదైనా కూడానండి, ఒకరు మంచి కోరుకుంటే భగవంతుడు మనకి ఎప్పుడూ మంచిగా చేస్తాడని నమ్మకం నాకైతే మటుకు. ఇంక ఇలాగైతే ఆ రోజు గురువారం కూడానమాట మా ఇంటి ఇలవేల్పు వెంగమాంబ అమ్మవారు కూడాను, ఆ అమ్మవారికి కూడా మల్లెపూలు మాల వేసేసుకొని పూజ అయితే చేసుకున్నాం అనమాట. మా పూజ ఎలా అనిపించింది, మా అమ్మవార్లు ఎలా అనిపించారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి.